Hello my YouTube family, welcome to my channel. ఈరోజు వీడియోలో మునగాకు కారపొడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మునగాకు తీసుకొని నీట్గా వాష్ చేసి తడి లేకుండా ఆరబెట్టుకొని వేయించుకోవాలి. ఫస్ట్ బాగా ఫ్రై చేసుకోవాలి. తడి లేకుండా చూసుకొని, ఏమైనా తడింది అంటే ఎక్కువ రోజులు ఉండదు, బూజు పట్టేస్తుంది. సో ఇలా నేను బాగా ఫ్రై చేసుకున్నాను. కొంచెం కరివేపాకు, ఒక గుప్పెడంత కరివేపాకు కూడా వేయించి పెట్టుకోండి. ఈ రెండు బాగా చల్లార్చుకోండి. తర్వాత కొంచెం ఆయిల్ తీసుకొని ఒక 20 దాకా ఎండుమిర్చి, మీ కారంకి తగ్గట్టు ఎండుమిర్చి తీసుకొని ఫ్రై చేసి సైడ్కి తీసి పెట్టుకోండి. 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల ఉద్దిపప్పు వేసి కాసేపు ఫ్రై చేసి ధనియాలు ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకొని ఫ్రై చేసుకోండి. జీలకర్ర ఒక స్పూను, మెంతులు కొన్ని, ఎక్కువ వేసుకోకండి చేదొచ్చేస్తుంది. నువ్వులు ఒక 2 టేబుల్ స్పూన్ల కంటే కొంచెం ఎక్కువ వేసుకున్నాను. తర్వాత ఏదైతే మనము వేయించి పక్కకు పెట్టుకున్నామో ఎండుమిర్చి అవి కూడా కలిపి బాగా ఫ్రై చేసి కొంచెం చింతపండు కలుపుకోండి. చింతపండు కలుపుకొని మొత్తం ఫ్రై చేసుకొని చల్లారాక అంతా కలిపి మిక్సీకి పట్టుకొని ఉప్పు అడ్జస్ట్ చేసుకొని, ఉప్పు మీకు ఎంత కావాలో టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని కలుపుకోవడమే. ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇవన్నీ ఫస్ట్ అయితే ఇవి పోపులన్నీ చేసుకొని ఉప్పు వేసుకున్నాను. తర్వాత మునగాకు వేయించి పెట్టుకున్నాం కదా ఫ్రై చేసుకొని, అది కూడా వేసుకొని మిక్సీకి పట్టేసుకొని మొత్తం బాగా కొంచెం ఒక వెల్లుల్లిపాయ వేసుకున్నాను. అంతే. చల్లారాక ఒక బాటిల్లో వేసి పెట్టుకుంటే నిల్వ ఉంటుంది.